Andhra Pradesh deputy C M Shri Konidela Pawan Kalyan గారు తన సొంత నియోజకవర్గమైన పిఠాపురంలో ఒక కార్యక్రమంలో పాల్గొని ఆయన మాట్లాడుతూ, నేను రాష్ట్రమంతా పర్యటించాలనుకున్నాను, కానీ పిఠాపురంలో ఉన్న కొన్ని స్థానిక ఫిర్యాదుల దృష్ట్యా ఇక్కడి నుంచి ఆ పర్యటన మొదలు పెట్టబోతున్నానని మాట్లాడుతూనే, నేను మామూలుగా అయితే శ్రీకాకుళం నుంచో లేదా భయం గుప్పెట్లో ఉన్న రాయలసీమ ప్రాంతం నుంచి మొదలు పెట్టాలనుకున్నాను, కానీ ఈ పిఠాపురంలో చాలా ఫిర్యాదులు ఉన్నాయి. ఇక్కడ గంజాయి యువత ఎక్కువగా సేవిస్తుంది, మద్యం విచ్చలవిడిగా సరఫరా అవుతుంది, అమ్మాయిల పట్ల ఈవిటింగ్ జరుగుతుంది, సంక్షేమ పథకాలు సరిగా అందట్లేదని ఫిర్యాదులు వస్తున్నాయి, రోడ్లు బాగాలేవు, కాబట్టి ముందు ఇల్లును చక్కబెట్టుకున్న తర్వాత రాష్ట్ర పర్యటన అంతా పర్యటించాల్సి ఉంది అన్న విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. ఓకే, రైట్, మాకెవరికి ఏ ఇబ్బంది లేదు. మీరు మాట్లాడుతూ శ్రీకాకుళం నుంచి పర్యటిస్తాను, అదేవిధంగా రాయలసీమ నుంచి పర్యటించుతాము అనుకున్నాను అని అంటే ఈ వీడియో చేయాల్సిన అవసరం అస్సలు ఉండేది కాదు. భయం గుప్పెట్లో ఉన్న రాయలసీమ నుంచి పర్యటించాలనుకుంటున్నాను అన్నావు. రాయలసీమ భయం గుప్పెట్లో ఉందని ఎవరు చెప్పారు సార్ మీకు? రాయలసీమ భయం గుప్పెట్లో ఏం లేదే. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మిగతా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో మాదిరిగా ఇక్కడ కూడా డెబ్బై ఐదు నుంచి ఎనభై పర్సెంట్ మధ్య ఓటింగ్ జరిగింది. అంటే అందరూ స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకున్నారు, ఎవరు భయపడలేదు. అదేవిధంగా ఎలక్షన్స్ తర్వాత ఎవరెవరి ఇష్టాలు బట్టి వాళ్ళ పార్టీలు ఓట్లు వేసుకోవడం జరిగింది, ఎలక్షన్స్లో గెలవడం జరిగింది. ఆ తర్వాత కూడా ఎటువంటి సంఘటన, ఎటువంటి సమస్యలు లేవే. ఎక్కడ రాయలసీమ భయం గుప్పెట్లో ఉంది చెప్పండి సార్? సందర్భం కాకపోయినా, సమయం కాకపోయినా, ప్రాంతం కాకున్నా నువ్వు ఎక్కడో పిఠాపురంలో ఒక కార్యక్రమం పాల్గొని భయం గుప్పెట్లో రాయలసీమ ఉందని రాయలసీమ మీద విషం కక్కుతూ రాయలసీమను రెచ్చగొట్టే మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ఒకటైతే నిజం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాయలసీమ ప్రజలకు ఏడు నెలల కాలంలో చాలా భయాలు వచ్చినాయి. చాలా చాలా భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు చెప్పమంటారా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు రాయలసీమ ప్రాంతం మెట్ట ప్రాంతం అని, ఆ ప్రాంతానికి సాగునీరు కావాలని, ఆ ప్రాంతం అంతా వ్యవసాయం మీద ఆధారపడిన ప్రాంతం కాబట్టి జలయజ్ఞంలో భాగంగా ఎన్నో సాగునీటి ప్రాజెక్టులు తీసుకొచ్చిండు. వాటిలో చాలా వరకు కంప్లీట్ చేయడం జరిగింది, ఇంకా అరాకొర మిగిలిపోయడం జరిగింది. వాటన్నింటినీ మీరు ఏం చేస్తారని రాయలసీమ ప్రజలు భయపడిపోతున్నారు సార్. రాజశేఖర రెడ్డి గారు తెచ్చినటువంటి రాయలసీమ ప్రాజెక్టులకు నీళ్లు అందించకుండా, మిగతా పెండింగ్ వర్క్స్ చేయకుండా ఏం చేస్తారని రాయలసీమ ప్రజలందరూ భయపడిపోతున్నారు సార్.
అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు పేదవాడికి వైద్యం బరువు కాకూడదనే ఉద్దేశంతో రాయలసీమ ప్రాంతంలో అనేక మెడికల్ కాలేజీలు, అనేక పిహెచ్ఎస్ సెంటర్స్ను విస్తరించడమే కాకుండా అనేక హాస్పిటల్లో వాటి కెపాసిటీ పెంచి చాలా వరకు పేదవాడికి అందుబాటులో విధంగా ఉండే విధంగా వైద్యాన్ని తీసుకురావడం జరిగింది. వాటన్నింటినీ మీరు ఏం చేస్తారని భయంగా ఉంది సార్. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత పేద విద్యార్థులు చదువుకోవాలనే ఉద్దేశంతో ఎక్కడో దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఉన్నత విద్య కోసమై రాయలసీమ ప్రాంతంలో ప్రతి జిల్లాలో ఒక యూనివర్సిటీ తేవడం జరిగింది సార్. దానిలో భాగంగానే Yogi Vemana university, Yogi Vemana university, Rayalaseema university, horticulture university, Urdu university, అదేవిధంగా సాంకేతిక ఉన్నత విద్యలో కూడా మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ట్రిపుల్ ఐటీని కూడా తేవడం జరిగింది సార్. వాటన్నింటిని మీరు ఏం చేస్తారో, వాటి గురించి అలా ఆలోచిస్తున్నారా, వాటిని అభివృద్ధి చేస్తారా లేదా తీసేస్తారా, వేరే ప్రాంతానికి ఏమైనా తరలించకపోతారా అని రాయలసీమ ప్రజలు భయపడుతున్నారు సార్, భయపడుతున్నారు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు అభివృద్ధికి సరిగా నోచుకున్నట్టు రాయలసీమ ప్రాంతానికి చాలా ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆ కాలంలో ఎన్నో నేషనల్ హైవేస్ తేవడం జరిగింది సార్. వాటిని కొంపదీసి ఏం చేస్తారో అని భయపడుతున్నారు సార్. ఆ తర్వాత ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత రాష్ట్రంలో అన్ని జిల్లాల పట్ల సమదృష్టితో చూస్తున్నప్పటికీ రాయలసీమ కూడా తన పుట్టిన ప్రాంతానికి రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో రాయలసీమ ప్రాంతంలో చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది సార్. దాంట్లో భాగంగానే కొప్పర్తిలో చాలా ఇండస్ట్రీలు తేవడం, బద్వేలు సెంచురీ ప్లై తేవడం, అదేవిధంగా కర్నూలులో గ్రీన్ ఎనర్జీ సంబంధించిన రావడం, తర్వాత శ్రీ సిటీలో కొన్ని తేవడం, ఇలా ఆయనకు తో ఆయనకు ఉన్న కెపాసిటీ మేరకు ఆయనకు కేంద్ర సహకారం ఉన్నంత మేరలో చాలా వరకు ఆయన కూడా చేసిండు. వాటన్నింటిని ఏం చేస్తారని భయం ఉంది సార్. అదేవిధంగా పేదవాడు చదువుకోవాలని ప్రైవేట్ వ్యవస్థ పోటీ పడాలనే ఉద్దేశంతో రాయలసీమ ప్రాంతంలో, అంటే రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాలతో పాటు ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ప్రభుత్వ స్కూళ్ళన్నింటినీ నాడు నేడు ప్రోగ్రాం కింద అద్భుతంగా తీర్చిదిద్ది అన్ని వసతులు కల్పించి పిల్లలు చదువుకుంటేనే కుటుంబం బాగుపడుతుందని ఆలోచించి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది సార్. ఆ స్కూళ్ళన్నింటినీ ఏం చేస్తారని భయంగా ఉంది సార్. అదేవిధంగా ఆయన కూడా పేదవాళ్లకు వైద్యం బరువు కాకూడదని రాయలసీమ ప్రాంతంలో చాలా వరకు మెడికల్ కాలేజీలు కొత్తవి తేవడం జరిగింది. వాటిలో చాలా వరకు పూర్తయినాయి, కొన్ని పూర్తి అయ్యే దశలో ఉన్నాయి, కొన్ని కంప్లీట్ కూడా అయినాయి. కానీ వాటిని ఏం చేస్తారని భయంగా ఉంది సార్. అదేవిధంగా కడపలో ఉన్నటువంటి రిమ్స్ను ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. రాయలసీమకు తలమానికంగా ఉన్న ప్రభుత్వ హాస్పిటల్ను చాలా ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. దాన్ని ఏం చేస్తారని భయంగా ఉంది సార్. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పేదలందరూ పేదలుగా మిగిలిపోకూడదని రాయలసీమ ప్రాంతం సామాజిక వర్గంగా ఎక్కువ ఒక సామాజిక వర్గం ఉన్నప్పటికీ అందరూ కలిసి కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో ఎటువంటి వివక్షతకు తావు లేకుండా అందరికి సంక్షేమ పథకాలు అందించే దానిలో భాగంగా లబ్ధిదారులందరినీ ప్రభుత్వ పథకాలకు అర్హులుగా గుర్తించి వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. కానీ ఇప్పుడు మీరు ఏం చేస్తారనే భయంగా ఉంది సార్. ఎందుకంటే ఈ మధ్య అంటున్నారు కదా, కొన్ని పింఛన్లు తీసేయాలి, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో బోగస్ పింఛన్లు ఎక్కువగా ఉన్నాయి అంటున్నారు కదా, దానికి భయపడుతున్నారు సార్. ఇంకా చాలా చాలా భయాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలతో పాటు రాయలసీమ కూడా ఒక ప్రాంతమే సార్, ఆంధ్రప్రదేశ్లో భాగమే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కింద మిగతా జిల్లాలు ఎలా ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాయలసీమ ప్రాంతం కూడా అంతే సార్. రాయలసీమ ప్రాంతానికి సపరేట్గా యాభై రెండు నియోజకవర్గాలకు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో లేదు, కేంద్ర బలగాల ఆధీనంలో లేవు. మీ రాష్ట్ర ప్రభుత్వం, మీ హోమ్ డిపార్ట్మెంట్ కింద పనిచేస్తున్న పోలీసు వ్యవస్థ మిగతా జిల్లాలు ఎలాగైతే ఉన్నాయో డిస్టిక్ స్థాయిలో కలెక్టరు, తర్వాత స్థాయిలో వివిధ అధికారులు, గ్రామ స్థాయి వరకు ఉండి వాళ్ళ ఆధ్వర్యంలో పరిపాలన జరుగుతుంది సార్. రాజకీయంగా ఒక పార్టీ ఓడిపోయినా ఇంకొక పార్టీ గెలిచినా కూడా ఎవరు ఏం ఇబ్బంది పడట్లేదే, ప్రశాంతంగా బతుకుతున్నారే. మిగతా ప్రాంతాల్లో మాదిరిగా ప్రతి వ్యక్తి ఉదయాన్నే లేచి తన కాలకృత్యాలు తీసుకొని, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో పల్లె ప్రాంతాల్లో అయితే సద్యాన్నం తిని, లేదు పట్టణ ప్రాంతాలు అయితే టిఫిన్ చేసి, మధ్యాహ్నం కొందరు బిర్యానీ తింటే కొందరు రాగి సంగటి నాటుకోడి ముక్కలు తిని, రాత్రిపూట కూడా వాళ్ళు తోసింది తిని, ఫ్రిడ్జ్ నీళ్ళు లేకపోయినా బావుల్లో అంటే బోరు బావుల్లో లభించి నీళ్లు తాగి ప్రశాంతంగా నిద్రపోతున్నారే. ఎవరికి ఏ సమస్య లేదు, ఎవరికి ఏ భయం లేదే. మీరు ఎట్లా అంటున్నారు మరి భయం ఉందని? కేవలం మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే సమయం ఉన్నా సందర్భం లేకపోయినా రాయలసీమ మీద విష ప్రచారం చేస్తూ మీకున్న కడుపు మంటను అక్కుసును బయట పెట్టుకుంటూ ఇలా మీరు మాట్లాడుతుంటే అందరికి భయంగా ఉంది సార్. ఇప్పుడు మీరు అధికారంలో రావడం కోసం చాలా ప్రభుత్వ పథకాలు అందిస్తామని చాలా హామీలు ఇచ్చిండ్రు. ఒకవేళ మీరు చేసే సందర్భం వచ్చినా ఎలక్షన్స్ ముందు ఒక నెల రెండు నెలల ముందు పొరపాటున ఆ పథకాలను రాయలసీమలో అమలు చేయరేమని భయపడుతున్నారు సార్. ఎందుకంటే మీరు ఇంత వివక్షత మాటల్లో ఉన్నప్పుడు వాటిని అమలు చేస్తారని రాయలసీమ ప్రజలు ఎట్లా అనుకుంటారు? అనుకునే అవకాశం లేదు కదా. నిజంగా భయపడుతున్నారు సార్ రాయలసీమ ప్రజలు. అదేవిధంగా ఫైనల్గా చెప్పాలంటే ఈ ఏడు నెలల కాలంలో కనీసం శ్రీరామ ఒక నామం జపించినట్టు ఎన్నో కోట్ల సార్లు మీ నోటి నుంచి రాయలసీమ వివక్షత కనపడడం జరిగింది. పొరపాటున మీకు కేంద్రంలో బలగం ఉంది కాబట్టి, మీకు కేంద్రంలో పెద్ద పెద్దోళ్ళు తెలుసు కాబట్టి, కేంద్రం నిఘా వర్గాల సమాచారం మీకు బాగా తెలుసు కాబట్టి కొంపదీసి రాయలసీమను ఏమైనా ప్రత్యేక రాష్ట్రం చేయబోతున్నారా సార్? ఆ పని చేయండి. ఎందుకు ఇంత వివక్షత, ఎందుకు ఇంత కడుపు మంట?
అటువంటి జిల్లాల్లో మీరు పర్యటించడం కానీ దాంట్లో మీరు అధికారం ఉండాలని కోరుకోవడం కూడా తప్పే కదా. అంత వివక్షత ఉన్నటువంటి ప్రాంతం పైన మీ అధికారం అనేది అవసరం లేదు కదా. సపరేట్ రాష్ట్రం చేయండి, లేకపోతే రాయలసీమను చేయండి, ఏదో వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు. ఇదేంది సార్? ఎక్కడైనా ఈ భూప్రపంచం మీద ఒక రాజకీయ నాయకుడికి ఒక ప్రాంతం మీద ఇంత ద్వేషంతో ఉన్నటువంటి వ్యక్తిని ఎక్కడైనా చూసినామా? అయినా అక్కడ ఉన్న యాభై రెండు సీట్లలో ఒక ఏడు మినహాయించి మిగతా మీ కూటమి ప్రభుత్వమే అధికారం ఉంది కదా సార్. దేని మీ కడుపుమంట? మీరు అంటున్నారు కదా పిఠాపురంలో గంజాయి సేవిస్తున్నారు యువత, అమ్మాయిలు యూటింగ్ యూటింగ్ చేస్తున్నారు, సారా విపరీతంగా తాగుతున్నారు, క్రమశిక్షణ లేదని. కానీ రాయలసీమలో ఎక్కడ అలాంటిది లేదే. అసలు గంజాయి అనేది రాయలసీమలో పెద్దగా తెలియదే అసలు. ఎవరన్నా ఒకరిద్దరే ఉన్నారు, అది లెక్కలేకుండా తీసుకునే విధంగా లేదు. గంజాయి అనేది రాయలసీమ జిల్లాలో ఎక్కడే కానీ పెద్దగా లెక్కలేక తీసుకునే విధంగా లేదు. ఒకవేళ మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా జరుగుతుంది అయితే మాకు తెలియదు. మద్యం అంటారా, ఆరోగ్యానికి మంచిది, మద్యం తాగాలని ప్రోత్సహించారు కాబట్టి సరే మిమ్మల్ని అభిమానించలేరు కొంత తాగుతారు, అయినా కూడా ఇబ్బంది లేదు. వాళ్ళు కూడా మా రాయలసీమ ప్రాంత ప్రజలని మేము కోరు అనుకుంటున్నాం. యూటీజింగ్గా అది అసలే తెలియదు మా వాళ్ళకు. ఎప్పుడో అక్కడ ఉన్నటువంటి ఆ భౌగోళిక ప్రాంతాలు లేదా ఆ గడ్డ ఎవరు అంటారు చూడండి, పుట్టుకతోనే వచ్చిన బుద్ధులని, అలాగా ఆ ప్రాంతం యొక్క సహసిద్ధమైన స్వభావము రీత్యనో ఎప్పటి నుంచో వర్గాలు ఉన్నాయి నిజమే, ఒకప్పుడు ఫ్యాక్షన్ ఉన్నది నిజమే. తర్వాత వాటి అన్నింటిని మర్చిపోవాలనే ఉద్దేశంతో ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఎన్నో ఫ్యాక్షన్ కుటుంబాలు పార్టీలకు అతీతంగా అందరినీ కలిపి దీనికి మందు ఒకటే విరుగుడని, విద్యను ప్రోత్సహించాలని, విద్యను చదువుకుంటేనే వీటన్నింటి జోలికి పోరని ఆయన ఫీజు రియంబర్స్మెంట్ పథకం తెస్తే వాటి మూలంగా ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు రకరకాల విద్యను అభ్యసించి విదేశాలు, ఇతర రాష్ట్రాలు స్థిరపడి ఆ ఫ్యాక్షన్ జోలికి ఎవరు వెళ్ళటం లేదే. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా పేద ప్రజలు ముఖ్యంగా చదువుకోవాలని వాళ్ళ తండ్రి గారు చూపిన మాటలోనే మార్గంలోనే పోయి ఆయన కూడా విద్యా వ్యవస్థను ఆ విధంగా ప్రోత్సహించిండే. దాని మూలంగా ఎక్కడే కానీ ఇప్పుడు అలజడులు లేవే, ఎక్కడే కానీ ఎక్కడ ఫ్యాక్షన్ జరగట్లేదే. ఆంధ్రప్రదేశ్లో మిగతా రాష్ట్రాలు అడపాదడప ఇప్పటికి కొట్లాటలు జరుగుతున్నాయి కానీ ప్రస్తుతానికి రాయలసీమలో అయితే ప్రశాంతంగా ఉంది. మొన్న ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కూడా మిగతా ప్రాంతంలో చిన్న చిన్న అలజడులు జరిగినా రాయలసీమలో ఎక్కడే కానీ చెప్పుకోదగ్గ సంఘటనలు ఏం జరగలేదే. ఎందుకు రాయలసీమ గుప్పెట్లో ఉంది? రాయలసీమ భయం గుప్పెట్లో కేవలం మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఉంది. మీరు రాయలసీమ ప్రాంతానికి ఏం చేయకపోయినా ఇబ్బంది లేదు. ఇంత సందర్భం లేకున్నా హేళన చేస్తూ నీచంగా కడుపు మంటగా ఇంత విద్వేషపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతుంటే దానికి భయంగా ఉంది సార్. మీరు ప్రభుత్వ పథకాలు ఇచ్చినా మీరు అభివృద్ధి చేయకపోయినా మాకు సమస్య ఏం లేదు. అయినప్పటికీ ఇన్ని మాటలు మాట్లాడుతుండ్రు కదా మీరు, మా చంద్రబాబు నాయుడు, మా రాయలసీమకు చెందిన చంద్రబాబు నాయుడు కింద పనిచేస్తున్నది గుర్తుపెట్టుకోండి.
వాళ్ళ పార్టీ వేరు కావచ్చు, ఎవరి అభిమానం వాళ్ళకు ఉంటుంది, కానీ మా రాయలసీమ వ్యక్తి చంద్రబాబు నాయుడు గారని అంటున్నాం మేము. ఆయన కింద మీరు పనిచేస్తుండ్రు కదా. సరే, ఆయన రాయలసీమ ప్రాంతం అనుకుంటున్నా లేదు తెలుదు మాకు తెలుదు, కానీ మేమైతే రాయలసీమ ప్రాంతం వ్యక్తి అనుకుంటున్నాం. ఎందుకంటే చిన్న డౌట్ వస్తుంది, ఇంత విద్వేషం ఎలగొక్కుతున్న ఒక మంత్రి ఒక వ్యక్తిని మంత్రి స్థానమే ఇవ్వక మంత్రి వర్గంలో తీసుకోవడమే కాకుండా డిప్యూటీ సీఎం ఇచ్చి పక్క నుండి హేళన చేయించుకుంటూ ఇంత రాజకీయం అవసరమా చంద్రబాబు నాయుడు గారు? ఇది చాలా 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 సీరియస్ విషయం సార్. మీకు అధికారం కోసం ఆయన అవసరమేం కానీ మాలాంటి వాళ్ళకి ఏం అవసరం లేదు. ఏం మీరు సీఎంగా లేకపోతే ఏముంది, ఇంకొకరైతే సీఎం నష్టం ఏముంది? అంటే రాయలసీమలో సీఎం మీరుంటేనే ఏమన్నా ఇక్కడ ఒరుగుతుందే? సరే, ప్రజలు ఎవరు కోరుకుంటే వాళ్ళు ఓట్లు వేస్తారు, ఏ ఇబ్బంది లేదు కదా. ఏంది సార్, ఏంది ఈ దరిద్రం, ఇంత వివక్షత ఏంది? ఇంకొక మాట పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకోండి, మీరు ఇంత వివక్షత ఎల్లగక్కే బదులు మీరు ఎట్ట గోదావరి జిల్లాలో ఇరవై ఒకటి ఇరవై ఒకటి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చింది కదా, రేపు యాభై రెండు నియోజకవర్గాల్లో గ్లాస్ గుర్తుతో పోటీ చేసి మీకు సింబల్ ఒకటి వచ్చింది కదా ఈ మధ్యకాలం, ఇంతకు ముందు లేదులేండి, గాజు గ్లాసు గుర్తు, ఆ గుర్తు మీద పోటీ చేసి యాభై రెండు నియోజకవర్గాలు గెలుచుకోండి, కుప్పం గెలుచుకోండి, పులివెందుల గెలుచుకోండి, ఎవరికి ఏ ఇబ్బంది లేదే. ఏంది సార్ మీ కడుపు మంట ఏంది? ఎవరికైనా అర్థమవుతుందే? అసలు ఎంత అవమానకరమైన రీతిలో మీరు ట్రీట్ చేస్తున్నారు రాయలసీమను. ఏం చేశారు సార్ రాయలసీమ ప్రజలు మీకు? మీకు సరిపోనటువంటి ఒక కుటుంబము, ఒక వ్యక్తి ఉన్నాడని దాన్ని ఆసరాగా చేసుకొని ఇంత హీనంగా మాట్లాడుతుంటే కనీసం తెలుగుదేశం వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ, BJP వాళ్ళు కానీ ఎవరు ఎందుకు మాట్లాడడం లేదు? ఇంకా ఒక పెద్ద భయం మాకు మొదలైంది సార్. ఇంత వివాదం జరుగుతున్నటువంటి పవిత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది కదా తిరుమలలో, అది కూడా రాయలసీమలోనే ఉంది కదా, కొంపదీసి దాన్ని ఏమన్నా చేయాలనుకుంటున్నారా మీరు? రాయలసీమలో వద్దని ఏమన్నా అనుకుంటున్నారా? దయచేసి అలాంటి పనులు చేయగాకండి సార్, మటాష్ అయిపోతారు. ఎందుకంటే కలియుగ దైవం కదా, ఆయన అక్కడే వెలసిండి అక్కడే ఉంటారు. అలాంటి ఆలోచనలు చేయగాకండి పొరపాటున. ఏమో అట్లా అనిపిస్తుంది చూస్తుంటే. ఇంత విద్వేషం ఉన్న వ్యక్తులు అలాంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం ఆ ప్రాంతంలో ఉండకూడదని ఆలోచనలు మీరు ఏమైనా ఉండయేమో, దయచేసి వద్దు. కానీ మీ కేంద్రంలో పలుకుబడి ఉండొచ్చు, నిఘా వర్గాలు మీకు సమాచారం ఇవ్వచ్చు, మీరు ఇరవై ఒక్క సీట్లకు ఇరవై ఒక్క సీట్లు పనిచేయచ్చు. ఇంత విమర్శించిన మా రాయలసీమ చంద్రబాబు నాయుడు కింద మీరు పనిచేయచ్చు. ఏమైనా చేసుకోండి, కానీ దయచేసి అలాంటి పనులు చేయగాకండి.
ఏంది సార్, పదేళ్ల తర్వాత ముక్కి మూలిగి ఒంటరిగా ఎమ్మెల్యేని గెలవలేనని రాజకీయ సమాప్తమైపోతున్న భయంతో వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకొని పొత్తు పెట్టుకొని రాజకీయంలో ఒక రకంగా చెప్పాలంటే ఒక హీనస్థితి లేకపోయి సీఎం కాకుండా డిప్యూటీ సీఎం అయి మంత్రి అయి ఇంత ఒక విద్వేషం నింపుతున్నటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడం అవసరమా? ఏమి రాజకీయం స్వామి ఇది? చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నాం, మొన్న చెప్పినాం ఆల్రెడీ. మీరు జగన్మోహన్ రెడ్డి మీ కంటే గొప్ప వ్యక్తి అని నిరూపించుకోవాలంటే, లేదా రాయలసీమ ప్రాంతంలో ఉన్న వాళ్ళకంటే గొప్ప వ్యక్తులు అనుకుంటే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మా రాయలసీమ వాళ్ళే, జగన్మోహన్ రెడ్డి కూడా మా రాయలసీమ వాళ్ళే. వీళ్ళ ఇద్దరి కంటే నువ్వు రాజకీయంగా గొప్ప వ్యక్తి అను అనిపించుకోవాలనుకుంటే ఒంటరిగా నూట డెబ్బై ఐదు స్థానాలు, రేపు ఒకవేళ ఇరవై ఆరులో స్థానాలు పెరిగితే రెండు వందల ఇరవై ఐదు ఎన్ని అయితే అంటున్నారు కదా, ఆ స్థాన స్థానాలన్నింటిలో గాజు గ్లాస్ ఉంది కదా, ఆ గుర్తుపై పోటీ చేసి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు లేదా నియోజకవర్గాలు పెడితే రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలు మీరే గెలుచుకోండి, అప్పుడు మేము గొప్పలమని ఒప్పుకుంటాం. అంతేగాని గెలవలేక, గెలిచే బలము లేక, కనీసం బూతుల్లో సొంతంగా ఏజెంట్లను గుర్తుపెట్టుకునే శక్తి లేక, ఒక రకంగా చెప్పాలి ప్రాధేయపడి కూటమి కట్టి మంత్రితోనే ఆగిపోయి ఇలాంటి మాటలు మాట్లాడితే మాత్రం అట్లే ఉంటుంది. ఇప్పుడు ఎట్టా రెండు వేల ఇరవై నాలుగులో అధికారం లేక రాలేమని BJP తెలుగుదేశం మీరు కలిశారు కదా, రేపు వీలు ఉంటే ఆ సిపిఐ సిపిఎం కాంగ్రెస్ కూడా కలుపుకోండి, అందరు కలుపుకొని రండి, పోటీ చేయండి. పోటీ చేసి మిమ్మల్ని ప్రజలు ఆదరించి మీరు గెలిస్తే మాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కాకంటే దయచేసి మీరు మాత్రం ఈ వాటు మీరు ఎక్కడ పోటీ చేస్తారో మాకు సంబంధం లేదు, కానీ దయచేసి రాయలసీమలో ఉన్న యాభై రెండు నియోజకవర్గాల్లో గాజు గ్లాసు గుర్తు మీద పోటీ చేయండి, లేకపోతే రాయలసీమ గురించి విద్వేషం కక్కడం ఆపండి. ఈ రెండింటిలో ఏదో ఒకటి చేయండి. ఇదేందండి, ఇదేందంట? ఓకే ఫ్రెండ్స్, ఇది చాలా ఆషామాషి విషయం కాదు. సందర్భం, సమయం, అక్కడ అసలు దాని టాపిక్ లేకపోయినా ఏరి కోరి రాయలసీమ రెచ్చగొట్టాలి, మళ్ళా ఇంత పూర్వం ఉన్న మాదిరి వర్గాలు రెచ్చిపోవాలి అని అగ్నికి ఆజ్యం పోసే విధంగా మాట్లాడుతున్న మన పవన్ కళ్యాణ్ గారికి ఏ విధమైనటువంటి సమాధానం ఇస్తారో ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రాయలసీమ ప్రాంత ప్రజలే నిర్ణయించుకోండి. ఓకే రైట్ ఫ్రెండ్స్, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.